హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Hema kitchen and lifestyle. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా బాబుకి కొంచెం బాగా జలుబు చేసిందనమాట. సో అందుకని హాస్పిటల్కి అయితే తీసుకెళ్దామని చెప్పి బండి మీద వెళ్తున్నాము. దగ్గరే ఒక 20-25 మినిట్స్ అనమాట జర్నీ. సో వెళ్తున్నాము. వాడేమో ముందు కూర్చొని ఏమేమి మాట్లాడుతూ వాళ్ళ డాడీ కూర్చున్నాడు. ఇంక మేము వెళ్తూ ఉన్నాం. హాస్పిటల్కి వచ్చేసాము. ఎప్పుడు అంత ఒక్కొక్క రోజు బాగుంటారు, ఒక్కొక్క రోజు జనం ఎక్కువ ఉండరు అనమాట. చూపించుకొని ఇంక ఇక్కడ కూర్చున్నాం. మా హస్బెండ్ ఏమో అక్కడ మెడిసిన్ తీసుకుంటున్నారు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. న్యూ ఇయర్లో ఇదే ఫస్ట్ వీడియో అనమాట. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. మీరందరూ మీ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి. ఇది మొత్తం ఇది మెడికల్ షాప్ అనమాట, హాస్పిటల్లోనే ఫార్మసీ. మనమే మెడిసిన్స్ వాళ్ళు ఎలాగో వెళ్ళిపోయారు మెడిసిన్ అవ్వదు. నేను ఇంకా మెడిసిన్ అవి ఎలా వాడాలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని
నేను చెప్పాగా రాత్రి.
చూసారు కదా హాస్పిటల్ మొత్తం వ్యూ అయితే
కూర్చుంటాడులే బాగా.
మొత్తం చూపించుకొని
ఆడికి నాకు పడుకోమని చూపించావు.
హాస్పిటల్ బాగా ఎక్కువసేపు ఏం పట్టదు, తొందరగానే మెల్లగా వస్తాం, చూపించుకొని వస్తాం, ఎక్కువ టైం కూడా. మేము వచ్చింది లాస్ట్ మంత్ డిసెంబర్ నెలలో వచ్చాము. 21st or 22nd ఆ డేట్ వచ్చామన్నమాట. చూపించుకొని వెళ్తున్నాం. ఇది మా ఫార్మసీ. ఇక్కడ నుంచి వెళ్ళే దారి సిటీలోకి వెళ్ళకుండా సిటీ బయట నుంచి వస్తాం. వెళ్ళిపోతున్నాం అనమాట. చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు కదా. ఇంకా మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తాము.
నేను మొత్తం పక్కనే ఉన్నాను చేసేటప్పుడు.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.